నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. అతివాబై రాధిక యూసఫ్ గూడ, అంతే కదండి, మీరు ఉన్న ప్లేస్ చెప్పట్లేదు.
అంతే అండి.
అతివాబై రాధిక నుంచి మనకి ఎప్పుడైనా సరే నేను ఎక్కువ ప్రమోట్ చేసేది ఏంటంటే, నేను కొంటున్నాను కడుతున్నాను కాబట్టి ప్యూర్ జరీకోట, ఆ తర్వాత ఇలా కట్టుకున్న పొందూరు ఖాదీ, ఆ తర్వాత మనకి డైలీ వేర్ కావాలంటే చక్కగా కాటన్ కోటా శారీస్, క్రేప్ శారీస్ ఇలా అండి. ఇవి ఎప్పుడూ దొరుకుతాయి. ఈ క్వాలిటీకి ఎక్కడ దొరకదని కూడా నేను చెప్పగలను. అంటే మీకు తెలిసిన చోట దొరకొచ్చేమో, మనం తిరుగుతున్న షాప్స్ని బట్టి చూసుకున్నట్టయితే మీకు ఈ వెరైటీ ఇక్కడే బాగా దొరుకుతాయి. ఇంకా వాటితో పాటు ఇంకా కొన్ని కొన్ని టస్సర్లు ఇలా ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్కటి మారుతూ ఉంటుంది.
హ్మ్. ఇదొచ్చేసి హ్యాండ్ పెయింటెడ్ టస్సర్ అండి. మొత్తం అంతా కూడా ఆహ్, హ్యాండ్ పెయింటే. మనం చూసే డిజైన్ అంతా కూడాను. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది.
బ్లౌజ్ కూడా బాగుంది, కూల్గా ఉందండి శారీ.
హ్యాండ్స్‌కి బోర్డరు.
ఏ వర్క్లో వద్దు, ప్రశాంతంగా కట్టుకోవాలనుకునే వారికి బ్యూటిఫుల్ శారీ అండి.
ఆ! చాలా ప్రశాంతంగా ఉంటుంది. కొంచెం క్లాస్ లుక్, డిగ్నిఫైడ్ లుక్ అంటే ఇలా చూడొచ్చు.
అలా చాలా బాగుంది.
ఇది కూడా అంతేనండి. Six thousand seven forty nine పైన ఫిఫ్టీన్ హండ్రెడ్ తగ్గుతుంది.
ఓ చాలా తక్కువ ధరకు వస్తుందిగా మరి చీర. ఇది ఎంత బాగుందో చూడండి అసలు.
మీకు ఇది ఒరిజినల్ టస్సర్ కలర్ అండి. దానికి ఏ డైయింగ్ లేకుండా జస్ట్ హ్యాండ్ పెయింట్ వేసి ఇచ్చిన చీర.
అద్భుతంగా ఉందండి చీర అసలు, ఎంత బాగుందంటే అంత బాగుంది. దీని మీద కూడా మాకు మినిమం డిస్కౌంట్ ఉంది.
ఆ! ఫిఫ్టీన్ హండ్రెడ్ తగ్గుతుంది.
ఫిఫ్టీన్ హండ్రెడ్ డిస్కౌంట్ అంటే ఇంచుమించు ఆల్మోస్ట్ ఇది six thousand seven forty nine దాకా ఉందండి.
ఫైవ్ థౌజండ్ టూ ఫిఫ్టీకి వస్తుంది.
అంతే కదా, చాలా బాగా ఇచ్చారు.
ఆ! నార్మల్ ప్రింటెడ్ టస్సర్ వచ్చిన ప్రైస్‌కి వస్తుంది.
అంతే, దానికి మనకి హ్యాండ్ పెయింట్ వచ్చిందండి ఆ ధరకి. ప్లస్ క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది శారీ.
ఇది కూడా డిజిటల్ ప్రింటేనండి.
శారీస్ క్లాత్ బాగుంది రాధిక గారు, చాలా బాగుంది.
ఆ! చాలా సాఫ్ట్‌గా, స్మూత్‌గా అసలు క్వాలిటీ దగ్గర ఇంకా మనం కాంప్రమైజ్ అయ్యేది ఉండదండి. ఫస్ట్ నుంచి అదే అలవాటు.
ఇది కూడా మనకి డిజిటల్ ప్రింట్ స్టైల్లో వచ్చిందండి. ఇందులో కలర్స్ ఉన్నాయి, ఇంకా కొంచెం డిజైన్ మారుతుంది. సేమ్ ఫ్యాబ్రిక్ సేమ్ ఇదే కానీ ధర ప్లస్ మనకి కొంచెం డిజైన్స్ అనేవి మారుతాయి. ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఇది eight thousand four nought seven అండి. సిక్స్ నైన్ చేంజ్‌కి అట్లా వస్తుంది.
సిక్స్ నైన్ బెస్ట్ ప్రైస్లో వస్తున్నాయండి టస్సర్. క్వాలిటీ చాలా బాగుంది,
బాగా టస్సర్ కట్టే అలవాటు ఉన్న వాళ్ళకి ఇంకా మంచి ఆఫర్స్ ఇవి మాత్రం మంచి వెరైటీలో మంచి ఆఫర్స్.
మంచి ఆఫర్. అవును. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. ప్యూర్ టస్సర్ మీద కొంగల డిజైన్ స్టైల్ వచ్చింది, దాన్ని మళ్ళీ హైలైట్ చేసుకొచ్చారు పీటా వర్క్ స్టైల్లో
పెటా వర్క్‌తో ఇట్లా ఈ బార్డర్ కూడా ఇలా వస్తుందండి. Hand work border.
కదా. చాలా బాగుంది శారీ.
Ten thousand nine twenty seven minus fifteen hundred.
అంటే మనకి టస్సర్ శారీస్ మీద ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు తగ్గుతుంది.
ఇదిగోండి బ్లౌజ్ ఇలా ఉంటుంది.
Designer blouse, pure handloom tussar saris అండి ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి.
కలర్స్ అది కూడా చాలా బాగుంది.
ఇంగ్లీష్ కలర్ అండి.
ఇది బాగుంది, ఏది చూస్తే అదే బాగుంది. నాలుగు చీరలు కూడా బాగున్నాయండి. Pure handloom tussar saris ten thousand change ఉన్నాయి. వీటి మీద మళ్ళీ మీకు ఫ్లాట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ డిస్కౌంట్ ఉంది. అది ఓన్లీ మన సబ్స్క్రైబర్లకి. ఇది కూడా చాలా బాగుంది కదా, చాలా బాగుంది.
ఇది మళ్ళీ హ్యాండ్ పెయింటేనండి.
చూడగానే కూడా ఎంత బా ప్లస్ పెయింట్ వదిలేయండి, క్లాత్ నేను చెప్పేది క్లాత్ కూడా చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ ఎక్సలెంట్ అండి, అసలు చాలా బాగుంటుంది.
ఇది కూడా చాలా బాగుంది.
ఇవేనా?
ఎంతవరకు ఉన్నాయండి ఇవి?
ఇవి ten thousand four ninety nine అండి. వీటికి కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆఫ్ వస్తుంది.
ఓ దేశీ టస్సర్ లాగా క్లాత్ కూడా చాలా బాగుంది.
ఇది ఈ ప్రింట్ని పెయింట్ని ఎక్రిలిక్ పెయింట్ అంటారండి.
ఓహోహో
వీటి స్పెషాలిటీ అది.
ఒక్కొక్క శారీ ఒక్కొక్క థీమ్ చూపించాము.
ఇంకొకటి థీమ్ అన్నమాట. ఒక్క చీరకు వచ్చిన థీమ్ ఇంకో చీరకు రాదు.
ఓకే.
విలేజ్ థీము అట్లా రకరకాలు ఉంటాయండి.
వావ్ కదా, ఎంత బాగుందో, ఎంత బాగా పెయింట్ వేశారు అసలు చీరల మీద.
ఒక చీరలో బద్రీనాథ్
అక్కడ బద్రీనాథ్
ఇదేమో చెట్లు అది ఉండి పల్లెటూరు కింద ఉంది, బాగుంది.
ఉంటుందండి, బద్రీనాథ్, మౌంట్ కైలాష్ అట్లా
ఓ
ఈ శారీలో
ఒక్కొక్క. కాకపోతే టైం లేదని ఇంకా నేను అన్నీ ఓపెన్ చేసి చూపించలేకపోతున్నాను.
వావ్, కేదార్నాథ్ డిజైన్ చేశారండి, ఎంత బాగుందో. పళ్ళు దగ్గర వచ్చింది కాబట్టి మనకు వచ్చిన అడ్డం ఏమీ లేదు. ఇదంతా కూడా కొండల కింద ఇచ్చారు.
ఓన్లీ కొండలు ఉంటాయండి
పళ్ళు వచ్చింది కాబట్టి చక్కగా తీసుకోవచ్చు.
ఇవ.
ఇవన్నీ ఏంటంటే డిఫరెంట్ డిజైన్స్ అండి, చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది. ఇది ఎంత బాగుందో చూడండి
ఇది వచ్చేసి కొంచెం సిటీ స్టైలు అట్లా.
కదా, చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్.
అసలు ఫ్యాబ్రిక్ కూడా ఎక్రిలిక్ పెయింట్ అంటారు.
ఏం పెయింట్ అంటారు వీటిని? Acrylic paint, pure handloom tussars acrylic paint అండి వీటిని. చాలా బాగుంది. నెక్స్ట్ షిబోరి టస్సర్లో అన్నీ కొత్తవండి మీరు చూపించేవి. అందరూ అందరూ తెస్తున్నారు టస్సర్, అన్ని చోట్ల చూస్తున్నాం కానీ ఇవి డిఫరెంట్ డిజైన్స్.
చాలా వెరైటీస్ తయారవుతాయండి. మనం తిరిగి సెలెక్ట్ చేసుకోవడంలో ఉంటుంది అంతే.
ఓపిక. ఇది కూడా చాలా బాగుంది.
ఇదంతా షిబోరి వస్తుందండి. శారీ అంతా ఓన్లీ ఇదే, దీని అందం అంతా ఇక్కడ పళ్ళులో వస్తుంది.
అక్కడ ఉంది, పళ్ళులో ఉంది.
ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు.
ఈ శారీకి ఇలా వచ్చిందండి బ్లౌజ్. ఇంకొక శారీకి ఇంకొక రకం. ఇవన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయండి.
హ్యాండ్ షిబోరి మ్యామ్ ఈ saris
హ్యాండ్, ఇదంతా హ్యాండ్ షిబోరి.
ఇదిగోండి, ఇది పళ్ళు కదా, బ్లౌజ్ కూడా ఇలా వస్తుందండి.
వావ్, పళ్ళు మళ్ళీ బ్లౌజ్ కలంకారీ స్టైల్. బాబా ఎంత బాగుంది సార్. ఎంతవరకు ఉన్నాయమ్మా ఇవి?
ఇది నైన్ థౌజండ్ ఏమో ఉంటాయండి.
అచ్చా,
eight triple nine ma'am,
అంతే,
eight triple nine,
fifteen hundred.
fifteen hundred
fifteen hundred తగ్గుతుందంటే almost మీకు చాలా మంచి ధరకి శారీస్ వస్తున్నాయండి.
సెవెన్ ఫైవ్కి వస్తాయండి.
అంతే కదా, సెవెన్ ఫైవ్కి ఇలాంటి డిజైన్స్, అందులోకి బెస్ట్ క్వాలిటీ టస్సర్ అండి, చాలా బాగున్నాయి.
అసలు ఇది చూసారా ఎంత స్మూత్గా అంటే, కొంచెం పెద్దవాళ్ళు వయసులో మాకు పెద్ద పెద్ద డిజైన్లు, డిజైనర్ స్టైలు అలా వద్దు, మాకు సింపుల్గా కావాలంటే ప్రశాంతంగా ఇలా.
నాకు ఎంత బాగా నచ్చేసిందో ఈ చీర
ఇదిగోండి బ్లౌజ్.
కదా, చాలా క్లాస్గా ఉందండి శారీ
సడన్ గా చూస్తే ఇది వీవింగ్ అనుకుంటాం మ్యామ్, కానీ అది కూడా printed.
కదా, వీవింగ్ లాగా ఉండి చాలా క్లాస్గా ఉంది చీర. మీకు నచ్చితే తీసుకోవచ్చండి.
ఇదిగోండి
ఇవి కూడా మనకి eight thousand
Seven twenty two
seven twenty two ఉన్నాయండి.
సెవెన్ త్రిబుల్ టూకి వస్తాయండి.
అలా వస్తాయి.
కింద
ఓహో! ఇది బ్లౌ
ఇది కూడా బాగుంది, మంచి లీవ్స్ లాగా ఎంత బాగా ఇచ్చారో
ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ అండి. ఫ్యాబ్రిక్ ఏమో ఎక్సలెంట్‌గా ఉంటుందసలు.
కదా. ఫ్యాబ్రిక్ అండి, ప్రింట్లు మాట ఎలా ఉన్నా ప్రింట్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. క్లాత్ మాత్రం చాలా బాగుందండి.
ఇదిగోండి సెల్ఫ్ ప్రింటెడ్ బ్లౌజ్.
మనకి ప్యూర్ క్రేప్ వస్తాయి చూసారా, ఆ డిజైన్స్ స్టైల్లో ఉన్నాయి కదా.
ఆ! చాలా అసలు అంటే ఇంకా చూస్తే వదిలిపెట్టలేం అంతే.
రెగ్యులర్ టస్సర్ శారీస్ మీరు కట్టు, అదే అంటున్నా, కట్టుకుంటే టస్సరో తెలీదు, ప్యూర్ క్రేప్ కట్టామో తెలీదు, అలా ఉందండి.
తెలీదు. హ్మ్. అంటే హెవీ క్వాలిటీ ఉంది మేడం. దానివల్ల క్రేప్ లుక్ వస్తుంది.
హెవీ క్వాలిటీ, క్వాలిటీ కూడా నెక్స్ట్ లెవెల్ ఉందండి. టస్సర్ రెగ్యులర్గా లేదు, నెక్స్ట్ లెవెలే ఉంది టస్సర్. ఇది కూడా చాలా బాగుంది, మంచి శారీ, బ్యూటిఫుల్ శారీ.
కతాన్ సిల్క్ ఇది అంతే కదా! హ్మ్.
ఖతాన్ సిల్క్ అంటారా?
కొన్ని పేర్లు కూడా గుర్తుపెట్టుకోలేకపోతున్నామండి.
ఓ కానీ తెలుస్తుంది, చాలా బాగుంది. మనం ఖతాన్ పట్లు చూసాం కదా, అలాంటి వెరైటీలోనండి ఇది.
నార్మల్‌గా ప్యూర్ సిల్క్‌లోనే హెవీ క్వాలిటీ అండి. దాన్నే ఇక వాళ్ళు కతాన్ సిల్క్ అని.
హెవీ క్వాలిటీ.
Vishnupuri katan silk.
ఇది బ్లౌజ్ అండి. అంటే డైలీ వేర్, ఆఫీస్ వేరు కొంచెం ఈ ప్రొఫెషనల్‌గా కట్టుకునే వాళ్ళకి.
అలా అలా క్లాస్ కావాలి, ప్రొఫెషనల్గా.
ఆ!
ఇంకోటి ఏంటంటే బిజినెస్ బిజినెస్ సెమినార్స్ ఉన్నా కానీ అలాంటి వాటికి చాలా బాగుంటుంది ఇది. బా ఇది ఇంత బాగుందో అసలు.
ఈ చీర చూసారా?
టస్సర్ చీరలు నేను ఈ డిజైన్స్ కానీ క్వాలిటీ కానీ చూడలేదండి, చాలా బాగా తీసుకొచ్చారు, చాలా బాగున్నాయి కదా.
నాకైతే ఎంత నచ్చిందో అసలు. ఇదంతా డిజిటల్ ప్రింటేనండి.
టస్సర్ లవర్స్కి నిజంగా పండగ. వావ్, ఏ చీరకు ఆ చీర చాలా బాగున్నాయండి.
ఇదిగోండి బ్లౌజు. బ్ల
మనకి ప్రతి చీర మీద ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు తగ్గుతోంది, బెస్ట్ ప్రైస్కి వస్తున్నాయి.
ఇదిగోండి ఇంకొక శారీ.
టూ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇవైతే క్రేప్ శారీ డిజైన్స్ అండి. ఇంకా టస్సర్ అయితే అసలు ఎక్కడా లేవు ఈ డిజైన్స్, చాలా మంచివి తీసుకొచ్చారు మీరు. ప్లస్ ఫ్యాబ్రిక్ కూడానండి, అవును ఫ్యాబ్రిక్ కూడా ఎలా ఉందంటే మనం ప్యూర్ క్రేప్ కట్టుకుంటాం కదా, మనం రెగ్యులర్గా చూసే మెత్త మెత్తగా ఉండే టస్సర్ కాదండి.
అసలు మెయిన్ ఇంక నాకు ఫ్యాబ్రిక్ నచ్చేసిందండి అసలు.
ఫ్యాబ్రిక్ కూడా ఫైన్ క్వాలిటీ, కొంచెం మల్బరీ సిల్క్ లాగా అలా ఉంది ఫ్యాబ్రిక్, మిక్స్ అవుతూ అలా ఉందండి మల్బరీ సిల్క్ లాగా. అంటే టస్సర్లోనే ఆల్మోస్ట్ వస్తుంది మీకు, అలా ఫైన్ క్వాలిటీ శారీస్ ఇవి. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది. రాధిక గారు మీరు నమ్మరు కానీ అలా అలా నాకైతే ఇప్పటివరకు అన్ని డిజైన్స్ బాగున్నాయి, కానీ ఒక నాలుగైతే విపరీతంగా నచ్చేసాయి. అలా తీసుకోవాలి చీరలను ఉంది, అంత బాగున్నాయండి శారీస్, చాలా బాగున్నాయి శారీస్.
<chuckles> తీసేసుకోండండి. ఇదొచ్చేసి పల్లు అండి. మనకి కట్టు చెంగులో స్టార్టింగ్‌లో చిన్నగా మొదలై ఇటు వచ్చే కొద్దీ ఫుల్ అవుతుందండి.
అలా పెరుగుతూ వస్తుంది, ఫుల్ అవుతుంది,
ఇక్కడేమో గ్రీన్ తక్కువ కనిపిస్తుంది. శారీ ఫ్రిల్స్‌లో మీకు ఫ్రిల్స్ కూడా క్రాస్‌గా కనపడుతుంది.
క్రాస్ అందంగా కనబడుతుంది, తెలుస్తుంది.
అంటే కట్టుకుంటే తెలుస్తుంది దీని అందం. ఇదంతా కూడా కలంకారీ ప్రింట్ అండి.
ఆల్మోస్ట్ ఇవన్నీ కూడా eight thousand seven hundred and nine forty four ninety nine అలా ఉన్నాయి.
ఇది బ్లౌజ్ అండి.
ప్రతి చీర మీద కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు కూడా మీకు తక్కువ ధర ఉంది.
ఇది ఇంకా బాగుందండి.
ఇది కూడా హ్యాండ్ పెయింటెడ్ టస్సరే, కాకపోతే ఇవి
నాకు రాధిక గారు టస్సర్ శారీస్ చేయాలండి షూటింగ్ అన్నప్పుడు నిజంగా మనసులో అనుకున్నానండి, అబ్బా అందరూ చూపిస్తున్నారు అవే టస్సర్, సరే చూద్దాం ఎలా ఉందో అని అనుకున్నా. కానీ ఇంత బాగుంటాయి అనుకోలేదండి. టస్సర్ని ఏంటంటే మల్బరీ సిల్క్ స్టైల్ లాగా అంత స్మూత్ ఉంది, చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా బాగుంది,
ఇదిగోండి ఇందులో కలర్.
బాగుంది. ఇది మంచి కలర్.
ఆపోజిట్ కాంబినేషన్.
అచ్చా, ఇప్పుడు
దీంట్లో బ్లాక్ బార్డర్కి పింక్ వస్తే ఇక్కడ పింక్ బార్డర్కి బ్లాక్ వస్తుంది.
చాలా వచ్చింది సేమ్ డిజైన్.
ఈ జామెట్రికల్ దీన్ని ఏమంటారు, వర్లీ ప్రింట్
వర్లీ.
అవును, క్లాత్ అండి, క్లాత్ అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది క్లాత్.
ఒకటి చాలా బాగుంటుందండి ఏ ఫ్యాబ్రిక్లో అయినా కూడా.
కొన్ని కొన్ని టూ కలర్స్ ఉన్నాయండి, మళ్ళీ వస్తాయి. నచ్చిన వారు మాత్రం ఏదైనా కావాలంటే వెంటనే తీసుకోవచ్చు. ఇవైతే ఎక్కడా లేవు ప్రస్తుతం. అయితే మనం టస్సర్ శారీస్ చేస్తున్నాం కానీ ఈ డిజైన్స్ అన్నీ కూడా కొత్త డిజైన్స్. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
ఈ శారీస్ వచ్చేసి pure handloom cotton Kota saris అండి. బోర్డర్ ఏమో విదర్భ వీవింగ్ బోర్డర్ వస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్నదంతా కూడా వీవింగ్ బోర్డర్ అండి. శారీ అంతానేమో ఇలా డిజిటల్ ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది బోర్డర్ స్టైల్లో. పైన కింద బోర్డర్స్ ఉంటాయి, మధ్యలో అంతా ప్లెయిన్ ఉంటుందండి. ఇది షార్ట్ పళ్ళు, అలాగే సెల్ఫ్ ప్రింట్ లాగా ఉన్న బ్లౌజ్ అండి, అంటే శారీ కలర్లోనే. శారీ అంతా ఈ విధంగా వస్తుందండి. ఇందులో చాలా కలర్స్ డిజైన్స్ ఉన్నాయండి. ఒకవేళ మీరు చూడాలనుకుంటే కనుక వాట్సాప్ చేయండి, నేను ఫుల్ వీడియో ఇస్తాను. ఇలా ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఒకవేళ ఇందులో ఏదైనా చీర మీరు క్లియర్గా చూడాలనుకుంటే నాకు వాట్సాప్ చేయండి అండి, అది ఓపెన్ వీడియో ఇస్తాను. ఒకవేళ మీకు నచ్చినట్లయితే బుక్ చేసుకోవచ్చు వాట్సాప్లో. కాస్ట్ వచ్చేసి four thousand eight forty nine అండి ఒక్కొక్క చీర. All over India free shipping. Pure cotton Kota sari అండి. జరీ కోటాకి అచ్చమైన రెప్లికా అని చెప్పొచ్చు. శారీ అంతా కూడా బుటాలు ఇంతే దగ్గరగా ఉంటాయండి. Thread weave and antique gold జరీతో వస్తుంది. ఈ శారీస్కి చాలా చిన్న పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ ఏమో రన్నింగ్ ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. బోత్ సైడ్స్ కూడా బనారస్ స్టైల్ వీవింగ్తో బార్డర్ వస్తుందండి. ఈ శారీలో కలర్స్ ఉన్నాయండి. Two thousand four ninety nine all over India free shipping. ఇందులో ఇప్పుడు కలర్స్ చూద్దాం. ఈ ప్యాటర్న్లో ఇంగ్లీష్ గ్రీను, సంపెంగ ఎల్లో, అలాగే skin brown, peacock blue, baby pink, dusty pink, bright yellow, orange, light papaya orange, ఈ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. వీటికి కూడా మీకు కావాలంటే ఫుల్ వీడియో ప్రొవైడ్ చేస్తాను. ప్యూర్ కాటన్ కోటా శారీ అండి, మస్టర్డ్ ఎల్లో. ఈ శారీ కూడా జరీ కోటాకి రెప్లికా అని చెప్పొచ్చండి. ఇట్లా సిల్వర్ జరీ ఫ్లవర్కి థ్రెడ్ వీవింగ్ వస్తుంది. బోత్ సైడ్స్ కూడా Banaras style silver zari border. ఇక్కడ పళ్ళు, రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. Pure cotton Kota.
Two thousand four ninety nine all over India free shipping అండి. ఇందులో కలర్స్ వచ్చేసి వైలెట్ కలర్ ఉంది, అలాగే grey colour, peacock blue, peach colour, bright yellow, cream colour, ఇలా కలర్స్ ఉన్నాయండి. బీట్రూట్ పింక్ కలర్ పైన గోల్డ్ అండ్ సిల్వర్ జరీ కాంబినేషన్లో ప్యూర్ కాటన్ కోటా శారీ అండి. ఇది కూడా బోర్డర్ వచ్చేసి వీవింగ్ బోర్డర్ వస్తుంది. శారీ అంతా కూడా బుటాలు ఇంతే దగ్గరగా ఉంటాయండి. ఇదేమో పళ్ళు, అలాగే రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. చక్కగా మీకు ఇది పెళ్ళిళ్ళ సీజన్ కదండి, మీరు ఎవరికన్నా గిఫ్ట్గా ఇవ్వాలనుకున్నా కూడా చాలా బాగుంటాయి. ప్యూర్ కాటన్ కదండి, ఈ సమ్మర్లో కట్టుకోవడానికి కూడా చాలా comfortable. Two thousand four ninety nine all over India free shipping. Colours ఏమో బీట్రూట్ పింక్తో పాటుగా ఇది స్కిన్ కలర్ అండి, అలాగే ఎల్లో కలర్, లైట్ కనకాంబరం కలర్, ఈ ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఈ శారీ వచ్చేసి చెట్టినాడు పట్టు సెమీ అండి cloth. First wash dry wash చేసుకుని తర్వాత మీరు జెంటిల్ వాష్ చేసుకోవచ్చు. శారీ అంతా కంప్లీట్ ప్లెయిన్ ఉంటుందండి. మంచి ఆరెంజ్ కలర్లో వచ్చింది. ఈ శారీకి సెపరేట్గా పళ్ళు బ్లౌజ్ ఏమి ఉండదండి, అంతా కూడా స్టార్టింగ్ నుంచి పళ్ళు వరకు ప్లెయినే వస్తుంది. మీరు బ్లౌజ్ కావాలంటే ఇందులో తీసుకోవచ్చు, లేదంటే విడిగా ప్రింటెడ్ బ్లౌజ్ ఏదైనా పెయిరప్ చేసుకోవచ్చు అండి. చిన్న బోర్డర్ కనిపించి కనిపించినట్టుగా ఇలా చిన్న బోర్డర్ మాత్రం వస్తుంది. Twelve hundred sari cost. మీరు ఏ ప్రింటెడ్ బ్లౌజ్ మీ దగ్గర ఉన్నా కూడా పెయిరప్ చేసుకుని కట్టుకోవచ్చు. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి, వన్ బై వన్ చూపించేస్తాను. శారీస్ అయితే ఈ కలర్స్ అన్నీ రెడీగా ఉన్నాయండి. ఆల్మోస్ట్ ఎయిటీన్ ట్వంటీ శారీస్ వరకు రెడీగా ఉన్నాయి. వీటికి మీ దగ్గర ఉన్న ప్రింటెడ్ బ్లౌజ్ ఏదైనా కూడా పేరప్ చేసుకోవచ్చు. అలా కాకుండా నా దగ్గర కూడా కొన్ని ఉన్నాయండి, ఒకటొకటి చూపించేస్తాను. ఇదిగోండి, నేనైతే ఇలా సెట్ చేశానండి. బ్లౌజెస్ కాస్ట్ అయితే ఇంచుమించుగా ఫైవ్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ వరకు ఉంటుంది. One metre pure cotton Kota blouse అండి. మీకు నచ్చితేనే బ్లౌజ్తో తీసుకోవచ్చు, లేదంటే ఓన్లీ శారీ ట్వెల్వ్ హండ్రెడ్కి అలా కూడా పర్చేస్ చేయొచ్చండి. కలర్ కాంబినేషన్స్ నాకు బాగున్నాయి అనిపించేలాగా అనిపించిన విధంగా ఇలా పెట్టాను. ఆల్రెడీ మీ దగ్గర బ్లౌజులు ఉంటే కనుక ఓన్లీ శారీ తీసుకుని అలా కూడా వేసుకోవచ్చు కదండి, మీకు ఎట్లా నచ్చితే అట్లా. ఈ మిక్స్ అండ్ మ్యాచ్ వచ్చినప్పుడు అండి ఎలాంటి సంబంధం లేకపోయినా కూడా బ్లౌజు చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఈ బ్లాక్ ఉందనుకోండి, ఇందులో ఏ కలర్ బ్లౌజ్ వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇది కూడా ప్యూర్ కాటన్ కోటా శారీనే అండి. లైట్, చాలా లైట్ పెసర్ గ్రీన్ పైన ఇలా క్రాస్ లెహరియా స్టైల్ ఎంబ్రాయిడరీ. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీనేనండి. అలాగే బోర్డర్స్ వచ్చేసి స్కాలప్ బోర్డర్స్ వస్తాయండి, అది కూడా వర్క్తోనే. పళ్ళులోను శారీ కింది వైపు పైన వైపు వచ్చేసి కనిపించేంత మేర వస్తుంది. ఇది పళ్ళు అండి. పళ్ళు దగ్గర ఫుల్ లెంగ్త్లో వర్క్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మీకు ఇలా ఇంచుమించుగా మన హైట్ని బట్టి మోకాళ్ళ వరకు అలా వర్క్ వస్తుందండి. పైన అంతా ప్లెయిన్ ఉంటుంది. ఈ శారీస్ స్కాలప్ వచ్చినప్పుడు శారీ హైట్ తగ్గుతుందండి, కాబట్టి మీరు బాగా హైట్ ఉంటే సరిపోకపోవచ్చు, చూసి తీసుకోండి. టూ థౌజండ్ ఫోర్ నైంటీ నైన్లో ఈ శారీలో వచ్చేసి ఇప్పుడు మనకి సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఏ కలర్ ఆ కలరు పేస్టల్ షేడ్స్ అండి, చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా సూపర్ నెట్ శారీస్ అండి. మొత్తం అన్నీ వర్క్ శారీసే ఉంటాయి, విత్ బ్లౌజ్ వస్తాయండి. మీకు ఈ సమ్మర్లో గంజితో పని లేకుండా ఈజీ మెయింటెనెన్స్, పర్టికులర్గా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి ఈజీ మెయింటెనెన్స్ శారీస్ అండి ఇవి. సూపర్ నెట్కి స్పెషల్గా ఫ్యాన్స్ ఉంటారంటే అతిశయోక్తి కాదు, అంత బాగుంటాయి. ఒకవేళ మీకు వీటిలో ఏదైనా శారీ నచ్చితే నాకు వాట్సాప్ చేయండి, ఫుల్గా ఓపెన్ చేసి చూపించిన వీడియో ఇస్తాను. ఇదేమో సూపర్ నెట్ కోట అండి, చాలా బాగుంటాయండి. అన్నీ కూడా వర్క్ శారీసే. బడ్జెట్ రేంజ్లో చక్కగా ఆఫీస్ వేర్కి, మనం ఎక్కడికైనా ట్రిప్స్ వెళ్ళినప్పుడు కానీ, లేదంటే మనం ఎవరింటికైనా వెళ్ళినప్పుడు, అలాగే కిట్టి పార్టీలకి ఎలా చూసినా కూడా చాలా అందంగా ఉంటాయండి, హుందాగా ఉంటాయి. మెయిన్ చాలా కంఫర్టబుల్గా ఉంటాయండి, ఈజీ మెయింటెనెన్స్. ఈ శారీ వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ కోటా శారీ అండి. జనరల్గా కాటన్ కోటాలు అన్నీ కూడా ఎక్కువ పవర్ లూమ్ వస్తాయి, బడ్జెట్ రేంజ్లో ఉంటాయి. ఈ శారీ అయితే హ్యాండ్లూమ్ అండి. మీకు ట్రాన్స్పరెన్సీ చూస్తే కూడా అర్థమైపోతుంది, పవర్ లూమ్ కన్నా హ్యాండ్లూమ్ కొంచెం థిక్గా వస్తుంది. ప్లెయిన్ వైట్ శారీ తీసుకుని దాన్ని ఇలా మేమంతా డైయింగ్ అండ్ ప్రింటింగ్ లేస్ అన్నీ చేయించానండి. ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళు అంతా కూడా పోల్కా డాట్స్. శారీ కలర్ వచ్చేసి లైట్ లావెండర్ అండి. అలాగే శారీకి కింది వైపు ఫుల్గా పైన వైపు కనిపించేంత మేర ఈ లేస్ అటాచ్ చేసి ఉంటుంది. శారీ మధ్యలో అంతా కూడా ఇలాంటి ప్రింట్ వస్తుందండి. ఈ శారీ స్పెషాలిటీ ఏంటంటే ప్యూర్ హ్యాండ్ ఓవెనే కాకుండా సిక్స్ మీటర్స్ ఉంటుందండి శారీ. మీరు మంచి హైటు పర్సనాలిటీ ఉన్నా కూడా ఇప్పుడు స్టార్టింగ్లో కట్చింగ్లో మనం క్లాత్ అటాచ్ చేయించుకుంటాం కదా, అలాంటి ప్రాబ్లం లేకుండా చక్కగా మీకు ఈ చీరే సరిపోతుంది. బ్లౌజ్ వచ్చేసి ప్యూర్ కాటన్, కోటా కాదండి, ప్యూర్ కాటన్ బ్లౌజ్ పళ్ళులో ఉన్న పోల్కా డాట్స్తోనే వస్తుంది. తర్వాత ఇందులో ఇంకొక శారీ ఇలా ఉంటుందండి.
ఈ టూ శారీస్ అవైలబుల్ ఉన్నాయండి. ఇదిగోండి ఇలా వస్తుంది. ఈ శారీ బెంగాల్ ఖాదీ అండి. మనకి ఇంతకు ముందు అంతా కూడా అస్సాం ఖాదీ, తర్వాత పొందూరు ఖాదీ, ఇవన్నీ కూడా అందరికీ తెలిసినవే. ఇది బెంగాల్ ఖాదీ అండి. లైట్ స్కిన్ బ్రౌన్, కొంచెం కల్నేతతో వస్తుంది, క్రీమ్ కలర్ కల్నేతతో. ఇది పళ్ళు అండి. థ్రెడ్ వీవింగ్, ఇదంతా కూడా వీవింగ్ బుటీస్ పళ్ళు ఎడ్జ్లో ఇలా ఉంటాయి. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి రన్నింగ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా బుటాలు పళ్ళు దగ్గరలో ఇలా ఒత్తుగా ఉంటాయండి. లోపల వచ్చేసి ఇలా ఈ డిస్టెన్స్లో బుటాలు వస్తాయి. చక్క చిన్న బోర్డర్ వైలెట్ కలర్ది కల్నేతలో వస్తుంది. చాలా డీసెంట్ లుక్ ఉంటాయండి. మీకు ఇలా మెత్తగా కావాలంటే ఇలాగే కట్టుకోవచ్చు, లేదు స్టిఫ్గా కావాలంటే లైట్ స్టార్చ్ పెట్టుకుని కూడా కట్టుకోవచ్చు. ఇందులో గ్రే అండ్ వైలెట్ కలర్నేత ఒక చీర అండి. సేమ్ ఇప్పుడు నేను ఓపెన్ చేసిన శారీ కలర్లోనే ఇంకొకటి. చూడండి ఎంత బాగున్నాయో, బ్యూటిఫుల్ టాజిల్స్తో చాలా బాగుంటాయండి. Two thousand three ninety nine all over India free shipping. Bengal cotton sari అండి. బెంగాల్ కాటన్ శారీ తెలియని వాళ్ళు ఉండరు, చాలామందికి ఎంతో ఇష్టమైన చీరలు ఇవి. బ్లౌజ్ రాదండి, ఓన్లీ శారీనే వస్తుంది. ఇది పళ్ళు, ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్ వస్తుందండి. అలాగే శారీ లోపల పళ్ళు దగ్గరలో ఇలా ఒత్తుగా బుటాలు ఉంటాయండి. లోపలికి వెళ్ళే కొద్దీ ఈ డిస్టెన్స్లో ఉంటాయి. ఒక టూ త్రీ ఇంచెస్ కలనేత, డార్క్ గ్రీన్ విత్ పెసర గ్రీన్ కలనేతలో బార్డర్ వస్తుంది. చూడండి ఎంత అందంగా ఉందో. ఈ చీరలు చక్కగా మనకి సమ్మర్లో కట్టుకోవడానికి చాలా హాయిగా ఉంటాయి. ఇవాళ రేపు హ్యాండ్లూమ్ అందరూ కడుతున్నారండి, పెద్ద చిన్న అనేది లేకుండా. పర్టికులర్గా మన ఇంట్లో పెద్దవారు ఎవరైనా ఉంటే ఈ బెంగాల్ కాటన్ చీరలు వాళ్ళకి చాలా కంఫర్టబుల్గా ఉంటాయండి. చూడండి ఇందులో ఈ కలర్స్ ఉన్నాయండి. మీకు ఓపెన్ ఫోటో కానీ వీడియో కానీ ఏదైనా కావాలంటే నేను ప్రొవైడ్ చేస్తాను. ఇప్పుడు నేను చూపించబోయేవన్నీ కూడానండి daily wear, office wear crepe saris. మీరు వాషింగ్ మెషిన్లో హాయిగా వాష్ చేసుకోవచ్చు. అలాగే అబ్రాడ్ వెళ్ళే వారికి కూడా బాగా ఉపయోగపడతాయండి. వీటిలో ఏవైనా మూడు చీరలు తీసుకోవాలండి. మూడు చీరలు కలిపి రెండు వేల ఏడు వందలు యాజ్ యూజువల్గా all over India free shipping ఉంటుందండి. క్రేప్స్ కట్టే అలవాటు ఉన్న వాళ్ళకి చాలా మంచి ఆఫర్ అండి. మంచి చీరలు రెండు వేల ఏడు వందలకు మూడు చీరలు వస్తాయి. డిజైన్స్ జాగ్రత్తగా చూసుకోండి. నేనేమో కావాలంటే మీకు ఫుల్ వీడియో ప్రొవైడ్ చేస్తాను.
శారీ అంతా ఇదే విధంగా వస్తాయండి డిజైన్లు. సెల్ఫ్ ప్రింటెడ్ కానీ ప్లెయిన్ కానీ బ్లౌజ్ వస్తుంది. మ్యాక్సిమం శారీస్కి బోర్డర్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. ఒక శారీ చూపిస్తాను చూడండి. శారీ అంతా ఇలా ఉంది కదా, ఇదిగోండి బ్లౌజ్. ఇవి షిఫాన్ శారీస్ అండి. ఇవి కూడా విత్ బ్లౌజ్ వస్తాయి. మీకు ఒకవేళ రెండు క్రేప్స్ నచ్చి ఒక షిఫాన్ నచ్చినా ఇలా కూడా తీసుకోవచ్చండి. ఏవైనా త్రీ శారీస్ ఇప్పుడు చూపిస్తున్న శారీస్ అన్నిటి నుంచి ఏవైనా త్రీ శారీస్ మీరు రెండు వేల ఏడు వందలకి పర్చేస్ చేయొచ్చు. ఇదిగోండి బ్లౌజులు ఇలా వస్తాయండి. సెల్ఫ్ ప్రింటెడ్ బ్లౌజులు వస్తాయి. చాలా డిగ్నిఫైడ్గా ఉంటాయండి. చిన్న చిన్న ప్రింట్లు చాలా అందంగా ఉన్నాయి. ఇది పళ్ళు అండి.
ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు కూడా స్పెషల్ డిస్కౌంట్ ఉందండి. కానీ క్లాత్ అసలు క్లాత్ డిజైన్స్ అండి రెండు కూడా చాలా చాలా బాగున్నాయి. టస్సర్లో రాధిక్ గారు నేను అంటే మామూలు అన్ని డిజైన్స్ అన్నీ చూసుకుంటూ వస్తున్నాం, కానీ ఈ మాదిరి ఫ్యాబ్రిక్ కానీ కొంచెం మల్బరీ సిల్క్ లాగా రెండు మిక్స్ అయినట్టుగా అలా ఉండి ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
అవును, మీ వీడియోస్ చూస్తుంటాను.
డిజైన్స్ కూడా చాలా ఓపిక్గా సెలెక్ట్ చేశారు. మీరే మీ అమ్మాయా?
ఇద్దరం చేస్తామండి.
ఇద్దరం కలిసి చాలా ఓపిక్గా సెలెక్ట్ చేశారండి.
<laughs>
Pure quality, hundred percent pure ఉన్నాయి. కలెక్షన్ అంతా చాలా బాగుంది. మీకు కూడా నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you Radhika గారు, thank you so much.
నమస్తే అండి.